నిన్ను వీడని నీడను నేనే.
అందరికీ నమస్తే. Welcome to నా హర్రర్ జర్నీలో. ఇందులో మనము పారానార్మల్ యాక్టివిస్ట్ అయిన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారు ఆవిడ స్వీయ అనుభవాలు రాజముద్ర అనే సస్పెన్సివ్ థ్రిల్లర్ నావెల్ రాసేటప్పుడు ఆవిడ ఫేస్ చేసిన స్వీయ అనుభవాల్ని మనతో షేర్ చేసుకుంటున్నారు. ఇక ఇవాళ మరొక అనుభవం ఏదైనా ఉందా అని మేడంని అడిగి తెలుసుకుందాం. ఇక వీడియోని చూస్తూనే లైక్ చేయవలసిందిగా, హర్రర్ జర్నీస్ ఇష్టపడే వాళ్ళు, అలాగే థ్రిల్లింగ్ స్టోరీస్ని ఘోస్ట్ లవర్స్ వీళ్ళందరికీ మన ఈ ctv చేస్తున్న కొత్త ప్రయత్నం ఎంతగానో ఆహ్లాదాన్ని మరియు భయాన్ని కూడా కలిగిస్తుంది అని ఆశిస్తూ ఇక ఇవాళ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ఇవాల్టి మీ హర్రర్ ఎక్స్పీరియన్స్ ఏది మాతో షేర్ చేసుకోబోతున్నారు మీరు?
నా హర్రర్ జర్నీలో కార్యక్రమానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చెప్పబోతున్నవి నేను స్వయంగా ఎక్స్పీరియన్స్ చేసినవి, లేకపోతే మా టీంలో ఎక్స్పీరియన్స్ చేసినవి అండి. అన్నెసరీగా రాసిన కథలు కానీ ఊహించి చెప్తున్నవి కానీ ఏవి కావు. కల్పిత కథలు అయితే లేవు.
అవును,
ఎక్స్పీరియన్స్ చేసినవే మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇందులో రియాలిటీని మీరు గుర్తించవలసిందిగా కోరుతున్నాను. రియాలిటీకి వేరే ముస్తాబు అవసరం లేదు, వేరే డెకరేషన్ అవసరం లేదు. డైరెక్ట్గా చెప్పేదే చాలా బాగుంటుంది. సో ఆడియో స్టోరీస్ కూడా బాగానే ఉంటాయి. బట్ ఆడియో స్టోరీస్ కన్నా కూడా ఇది ఒక కొత్త ప్రయత్నం మనం చేస్తున్నది. ఎందుకంటే దెయ్యాన్ని చూసి వచ్చాము అని చెప్పేవాళ్ళు చెప్పడం వేరు, ఒకప్పుడు ఎవరో ఎక్కడో ఎక్స్పీరియన్స్ చేశారట అని కథగా చెప్పడం వేరు,
గమనిస్తే డిఫరెన్స్ తెలిసిపోతుంది.
కనుక తప్పకుండా ఆదరిస్తారని అనుకుంటూ ఇప్పుడు చెప్తున్నది కూడా భయపడే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా భయాన్ని ఎంజాయ్ చేసే వాళ్ళకి చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్న అంశం ఏంటంటే, ఒక ఆంధ్ర ఒరిస్సా బార్డర్స్లో జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన. ఈ ఆంధ్ర ఒరిస్సా బార్డర్స్ అనేది, ఒరిస్సా అనేది అసలు చాలా కొంత మిస్టీరియస్ థింగ్స్ ఎక్కువగా జరిగేటటువంటి చోటు. అక్కడ నేను కూడా స్వయంగా కొన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. అట్లాగే ఇది కూడా మా టీంలో కొత్తగా పెళ్ళైన ఒక అబ్బాయికి జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ అండి. అయితే ఇది నేను డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేయలేదు, అంటే నాకు జరిగింది కాదు, మా వాళ్ళందరూ కలిసి వెళుతూ ఉండగా అతనికి జరిగిన ఎక్స్పీరియన్స్. ఆంధ్ర ఒరిస్సా బార్డర్స్లో ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరు ఎంత పురాతనమైన అంటే పాత ఊరు అనమాట, చాలా పాత ఊరు. ఒరిస్సా కల్చర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఏంటంటే ఒక 2 కిరాణా షాప్స్, అంటే చాలా లిమిటెడ్ కల్చర్ ఉన్నటువంటి ఊరు అనమాట. నాగరికత చాలా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ గవర్నమెంట్ స్కూల్లో మా టీంలో అతనికి జాబ్ వచ్చిందండి, టీచర్గా జాబ్ వచ్చింది. అతను కొత్త భార్యను తీసుకుని అక్కడ కాపురం పెట్టడానికి వెళ్ళినప్పుడు మేము కూడా హెల్ప్ చేయడం కోసం అని చెప్పేసి అందరం కలిసి వెళ్ళాం అనమాట.
వెళ్ళారు. ఓకే.
వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన ఇది. మేము అతని ఇంట్లో ఉండగా అతను స్కూల్ నుంచి వస్తూ ఫేస్ చేసిన సంఘటన.
ఓకే.
కరెక్ట్గా చెప్పాను నేను మీకు, విషయం అంతా కరెక్ట్గా చెప్పాను, ఇక మీరు ఇమాజిన్ చేసుకోవడమే బాకీ అండి.
అవును.
అతను టూ వీలర్ మీద స్కూల్కి వెళ్ళేవాడు, వెళ్ళి మళ్ళీ టూ వీలర్ మీద ఇంటికి వచ్చేవాడు. అప్పుడు వాళ్ళు అక్కడికి చేరి వారం అయిందండి. ఆ ఊరికి కొత్త, ఆ ఏరియా కొత్త, అసలు మొత్తం కొత్త వాళ్ళు, వీళ్ళు ఆంధ్ర వాళ్ళు, అది ఒరిస్సా బార్డర్లో స్కూలు, చాలా కొత్త. అందుకని మేము కొంచెం నేటివిటీ అంతా బాగా ఐడియా ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూద్దాము, చూస్తే వాళ్ళకు కూడా కొత్త పోతుంది అనే ఉద్దేశంతో మేము వెళ్ళాం. అక్కడ మేము కూడా కొంత ఏమైనా చూసుకోవచ్చని కూడా మేము వెళ్ళాం, ఏమైనా ఉంటే టెంపుల్స్ కానీ ఏమైనా చూడొచ్చు అన్న ఉద్దేశంతో వెళ్ళామండి. అతను ఒకరోజు సాయంకాలం స్కూల్ నుంచి ఇంటికి బయలుదేరాడండి. మేము అతని ఇంట్లో ఉన్నాం. ఇంటికి బయలుదేరాడు. ఇంటికి బయలుదేరి బండి మీద వచ్చేస్తున్నాడు అనమాట. వచ్చేస్తున్నప్పుడట అతనికి సడన్గా కొంత దూరం వచ్చిన తర్వాత బండి లైట్లు ఆగిపోయినాయట. లైట్లు ఆగిపోయిన తర్వాత ఎందుకు లైట్లు ఆగిపోయాయి అని చూసుకుంటే అక్కడ ఒక రైల్వే ట్రాక్ ఉందంట, అక్కడ గేట్ పడింది. ఇది సర్వసాధారణ విషయం కదండి. గేట్ పడింది. గేట్ పడితే అక్కడ ఆగి సరే ఇప్పుడే పడాలా గేటు, త్వరగా ఇంటికి వెళ్ళాలనుకున్నాను, ఇంట్లో ఫ్రెండ్స్ ఉన్నారు, అక్క వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. తీరా చూస్తే కొత్తగా పెళ్ళైన భార్య, త్వర త్వరగా ఇంటికి వెళ్దామని ఉత్సాహం అనేది ఉంటుంది కదా.
ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి. అవును
ఆ ఉత్సాహంతో అతను త్వర త్వరగా వద్దాం అనుకుంటే లేట్ అయిపోయింది అనమాట.
అవును, గేట్ పడడం వల్ల లేట్ అయిపోయింది.
గేట్ పడింది. గేట్ పడితే గేట్ దగ్గర ఆగాడు ఆయన. ఆగిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత పక్కన యువతల పక్క రైట్ సైడ్ ఏమో ఒక చిన్న రైల్వే క్యాబిన్ ఉంది, లెఫ్ట్ సైడ్ ఏమో పట్టాలు అలా కనపడుతూ ఉన్నాయి. నైట్ టైము ఆ టైంకి అప్పటికే 6:30 7 అయింది. శీతాకాలం పొద్దు సాయంత్రం అయిపోతుంది, పూర్తిగా చీకటి పడుతుంది. ఇంకా సేపట్లో దట్టంగా చీకటి పడిపోయింది. ఎంతసేపు వింటర్ సీజన్లో చీకటి పడటం, అట్లాగే చీకటి పడిపోయింది. ఇంకా అతను అక్కడ నిలబడి బండి మీద పార్క్ చేసిన బండి మీద కూర్చొని ఆలోచిస్తున్నాడు అనమాట. ఇది ఎప్పుడు వస్తుంది, ఎంతసేపు, దాని కింద నుంచి దూరం వెళ్ళిపోదామా, ఇలాంటివన్నీ ఆలోచిస్తుంటే అలా టైం గడుస్తుందట. ఈలోపు ఒక చంటి పాప విపరీతంగా ఏడుస్తున్నట్టు, ఇంకా దిక్కులు పిక్కటిల్లేలాగా ఏడుస్తుంది ఓ బేబీ. ఏడుస్తుంటే ఎదురుకి ఇరిటేషన్ వస్తుంది ఆ ఏడుపు వింటుంటే. విపరీతమైన ఏడుపు. యువతల క్యాబిన్ రూమ్లో చిన్న 0 what bulb వెలుగుతూ, అంటే చాలా చిన్నది, ఒక 40 వాట్ల బల్బు లాగా వెలుగుతూ ఉంది. వెలుగుతూ ఉండడం అక్కడేవో సామాను అవి కనపడుతున్నాయి, కానీ అంతే కదా ఉంటాయి, కనపడుతున్నాయి. యువతల లెఫ్ట్ సైడు ఒక సన్నటి స్త్రీ, చాలా సన్నగా ఉన్న ఒక ఆడ మనిషి, ఒక చంటి పిల్లవాడిని పిల్లను ఎవరినో ఎత్తుకుని సముదాయించడం మొదలు పెడుతుంది. సముదాయించడం మొదలు పెడితే ఆ పాప లొంగట్లేదు, అంటే ఆగట్లేదు అనమాట.
ఇంకా ఏడుస్తూనే ఉంది.
ఆగకుండా ఇంకా ఏడుస్తూనే ఉంది. కొంతమంది ఏడుపు అంటే మనకి చీదర అనిపిస్తుంది, కొంతమంది పిల్లల ఏడుపుకి మనకి ఇరిటేషన్ వస్తుంది తెలియకుండానే. ఆ నిశ్శబ్దమైన నిశీధిలో సాయంకాలం పూట చీకటి పడిపోయిన తర్వాత నిర్మానుష్య ప్రదేశంలో ఆ పాప ఏడుపు అతనికి చాలా అన్బేరబుల్గా ఉంది. ఎలాగరా భగవంతుడా అన్నట్టు అతనికి చికాకుగా ఉంది. ఏంటమ్మా ఈ ఏడుపు, కొంచెం బిడ్డను సముదాయించలేవు అని చిరాకు పడ్డాడట. అని అంటే ఆమెమో ఊరుకు ఊరుకో అని చిచ్చు కొడుతుంది అనమాట. ఇలాగా వీపు మీద కొడుతుంది, కొడుతూనే ఇంకా హైట్ అయిపోయింది, అంటే ఇంకా బాగా ఎక్కువ ఎక్కువ అయిపోయింది.
ఏడుపు ఇంకా ఎక్కువ అయిపోయింది.
ఆ ఏడుపు ఎక్కడో ఆకాశంలో వినిపిస్తున్నట్టుగా వస్తుందంట, విపరీతమైన ఏడుపు అనమాట. ఇతనికి ఏం అర్థం కాలేదు. ఈ రైలు ఏంటి ఎప్పటికీ రాదని చెప్పి ఒక అసహనంతో ఉన్నాడు ఈ వ్యక్తి. ఆ బేబీ అయితే ఏడుపు ఆపట్లేదు. ఏడుపు ఆపకపోతే ఆ ఆడ మనిషి కొంచెం దూరం తీసుకెళ్ళమ్మా అని మరోసారి అన్నాడట. అంటే ఆవిడ మరి కొంచెం 2 అడుగులు వెనక్కి వెళ్ళి ఇంకా అలాగా చిచ్చు కొడుతుందన్నమాట. అయినా సరే వాడు ఆగట్లేదు, ఆ బేబీ ఆగకపోతుంటే కొంతసేపు అయిన తర్వాత ఇతను అటు ఇటు చూస్తూ ఉంటే అవతల సిగ్నల్ పడిందట. సిగ్నల్ పడితే ఇంక రైలు వస్తుందని కదా లెక్క.
ఆ బండి ఎంత ట్రై చేసినా సరే కిక్ కొట్టినా స్టార్ట్ అవ్వట్లేదు, ఏం చేసినా స్టార్ట్ అవ్వట్లేదు.
హ్మ్.
ఇది ఎందుకు ఆగిందా అనుకుంటే ఏకం స్టార్టింగే అవ్వట్లేదు. రైలు వెళ్ళిపోగానే నేను నడుచుకొని వెళ్ళిపోతానని చెప్పేసి బండిని అక్కడ తాళం వేసేసి, పల్లెటూరు కదా ఎక్కడికి పట్టుకెళ్ళిపోతారు, పొద్దున్నే వచ్చి తీసుకెళ్ళిపోతానని చెప్పేసి ఆ బండినేమో రోడ్డు ఒడ్డుకి పార్క్ చేసేసి లాక్ చేసేసి, ఇతనేమో ఆ దీని కింద నుంచి ఆ కమ్మీ ఉంటుంది కదా, కమ్మీ కింద నుంచి దూరి అవతల పక్క కంకర్రాళ్ళ దగ్గర నిలబడి చూస్తున్నాడు అనమాట.
హ్మ్. అవును. హ్మ్. దూరేసి నడుచుకుంటూ వెళ్తున్నారు.
ఇంక రైలు వెళ్ళిపోతే తను వెళ్ళిపోదాం అనేసి చూస్తుంటే యువతల పక్క చూసేటప్పటికి ఆ క్యాబిన్ రూమ్లో లైట్ వెలుగుతోంది.
ఆహా! ఓకే.
అక్కడ ఎవరో ఒక మనిషి కూర్చుని ఏదో పుస్తకం చదువుకుంటున్నట్టు కనబడుతూ ఉంది.
ఓకే.
లెఫ్ట్ సైడ్ చూస్తే ఆ పాపను ఎత్తుకుని ఆడ మనిషి కనపడుతుంది. అందులో సీన్లో నో చేంజ్.
అవును.
అయితే ఇతను తట్టుకోలేక ఈ అబ్బాయి, ఎన్నిసార్లు అమ్మా ఏడిపిస్తావు, బుర్ర తిరిగిపోతున్నది, బుర్ర బుద్ధి లేదు నీకు, కొంచెం సరిగా సముదాయించలేవు, ఏడు పాపించలేవు అని గట్టిగా అన్నాడట.
హ్మ్.
అనగానే ఆమె తల తిప్పి ఇతడి వైపు చూసిందంట.
హ్మ్.
చూడగానే ఇతనికి వెన్నులో వణుకు పుట్టిందట.
హ్మ్.
కారణం ఏంటంటే ఆవిడ
ఓహో!
కళ్ళు భీభత్సంగా కోపంగా చూస్తుందట ఇతని వైపు.
హ్మ్. హ్మ్.
కొంతసేపు అయిన తర్వాత ఏడుపు ఆపాడు ఆ పిల్లవాడు.
హ్మ్.
ఈలోపు ఒక్కసారి ఎవరినో పిలిచినట్టో ఎవరో తనని పిలిచినట్టో అయింది.
హ్మ్.
అయ్యేటప్పటికి అటువైపు తిరిగి చూసేటప్పటికి అతడి కాలు మడతపడి, వేసుకున్న జోడు మడతపడి అతను అక్కడ పడిపోయాడు.
హ్మ్.
ఆ కంకర్రాళ్ళ ప్లేస్లో పడిపోయాడు అతను.
ఓహ్! హ్మ్.
కాలు మడతపడి పడిపోయాడండి.
హ్మ్.
కాలు మడతపడి పడిపోతే ఆ పడిపోయిన మనిషి లేవాలనుకుంటున్నాడు, లేవలేకపోతున్నాడు.
హ్మ్.
ఎంత ప్రయత్నించినా లేవలేకపోతున్నాడు. ఆ ప్రయత్నం ఎంత గట్టిగా చేస్తున్నాడు అతనంటే బీభత్సంగా చేస్తున్నాడు, లేవలేకపోతున్నాడు.
హ్మ్.
రెండు చేతులు ఇలా తొక్కి పెట్టినట్టుగా బాడీని కంకర్రాళ్ళకేసి తొక్కి పెట్టినట్టుగా ఉంది,
లేవలేకపోతున్నారు.
లేవలేకపోతున్నాడు. ఆ బాధను అనుభవిస్తున్నప్పటికీ ఆ కళ్ళు మూసుకుని గట్టిగాను ఏంటి ఇలాగ అవుతుంది అని చెప్పేసి ఎంత బలంతో ప్రయత్నించినా లేవలేకపోతున్నాడట.
హ్మ్.
అప్పుడు అతని కళ్ళకు కనిపించింది ఏంటంటే సన్నగా ఇనప చువ్వల్లాంటి రెండు చిన్న పాప చేతులు అతడి కంఠాన్ని గట్టిగా పట్టుకున్నాయట.
హ్మ్. ఓహో!
రెండు చల్లగా ఉన్నాయట రెండు చేతులు, ఇనప చువ్వల్లాగా ఉన్నాయట.
హ్మ్. హ్మ్.
దానికేమో చిన్న చిన్న పటకారులాగా ఉందన్నమాట చెయ్యి, కరెక్ట్గా చెప్పాలంటే.
ఆహా! హ్మ్.
అది ఇలా పట్టుకుని ఉందంట.
హ్మ్.
పట్టుకొని పట్టాలకేసి నొక్కుతోంది, నొక్కి పెట్టిందనమాట.
నొక్కి పెట్టేస్తుంది. హ్మ్. హ్మ్.
నొక్కి పెట్టింది. ఆ పిల్లనెత్తుకున్న తల్లి కూడా గాల్లో తేలుతూ ఆ దాని రెండు చేతులతోని ఇతడు రెండు భుజాల మీద చేతులేసి ఒత్తింది ఇలాగా.
నొక్కేసింది. హ్మ్.
అది ఎంత భయానక సంఘటన ఆలోచించండి.
హ్మ్.
తల్లి తేలుతోంది అంటే వాళ్ళిద్దరు మనుషులు కారు.
హ్మ్.
తల్లి తేలుతోంది. ఆ తల్లి రెండు చేతులతోని ఈ మనిషిని పట్టించింది.
హ్మ్.
ఆ దెయ్య పిల్ల తన రెండు సన్నగా చువ్వల్లాంటి చేతులతోటి పేకలా పట్టుకుని ఉందంట.
హ్మ్.
ఆ రెండు మొహాలు క్రూరంగానూ భయంకరంగానూ ఉన్నాయట.
చిత్రంగా ఉన్నాయి.
ఇతనికి నాలుక వెళ్ళుకొస్తుందన్నమాట, ఇంకా చచ్చిపోతాను అన్న ఫీలింగ్.
నొక్కుతున్నారు కాబట్టి.
కొంతసేపు అయ్యేసరికి చక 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 సౌండ్ వస్తుందంట, ట్రైన్ వస్తున్న సౌండ్ వస్తుంది.
ట్రైన్.
ఇంకా చివరి ఘడియలు దగ్గర పడ్డాయి, పెళ్ళి 4 రోజులు కూడా కాలేదు, అప్పుడే నేను ఇలాగ ఇంత దిక్కుమాలిన చావు చావాలా అని చెప్పి అతనికి కళ్ళంట నీళ్ళు వచ్చినాయట. ఎంత ప్రయత్నించినా అతను లేవలేకపోతున్నాడు. లేవలేకపోతుంటే అక్కడ ఆ క్యాబిన్ రూమ్ దగ్గర ఉన్న అతన్ని గట్టిగా కేకేసి పిలిచాడంట. గట్టిగా అరుస్తున్నాడు ఇతను. అరుస్తుండి పెద్దగా కేకలు పెడుతున్నాడట. కేకలు పెడుతుంటే అక్కడి నుంచి ఎవరు పలకట్లేదు, రావట్లేదు. బహుశా ఈ హోర్లో వినిపించలేదేమో అని ఇతను అనుకున్నాడు. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత బాగా దగ్గరగా ఇంకా చేతులు ఇంకా ప్రాణాలు ఎగిరిపోతున్నాయి, ఇంకా వెళ్ళిపోతాయి అని అనుకున్న సమయానికి ఎవరో వచ్చిరాని తెలుగులోని, ఒరియా తెలుగు కలిసిన తెలుగులోనూ ఎవరది అక్కడ పట్టాల దగ్గర అని గట్టిగా అరిచారంట. అరిచేటప్పటికీ ఇతని మీదన పట్టుగా ఉన్నదేదో బరువుగా ఉన్నదేదో ఆ రెండు ఆకారాలు టక్కన కనిపించడం మానేసి ఇతనికి మొత్తం గొంతంతా కూడా ఎవరో ఇలాగ తొక్కిపెట్టినట్టు అయిపోయిందనమాట. పెట్టేసి మొత్తం సన్నంగా అయిపోయిందనమాట, ఇలాగా పట్టేసినట్టు అయిపోయి అదో రకమైన ఫీలింగ్ అతనికి కలిగింది.
పట్టేసినట్టు.
అతను దగ్గుతున్నాడు, లేవడానికి ప్రయత్నిస్తున్నాడు, లేవలేకపోతున్నాడు. అక్కడ గబగబా ఎవరో ఇద్దరు మగవాళ్ళు, మరో ఇద్దరు కుర్రోళ్ళు ఎవరో వచ్చి లేపారట. లేపి, ఏంటి బాబు ఇలా పడిపోయావు, ఏంటి ఎందుకు ఇలా పడిపోయావు, ఈ రాత్రి ఇప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అడిగారంట. అడిగితే, నేను రావడం ఏంటండి బాబు, నేను స్కూల్ నుంచి వస్తున్నాను, కొత్తగా వచ్చిన టీచర్ని, నేను స్కూల్ నుంచి వస్తున్నాను, ఇవాళ బాగా ఆలస్యం అయిపోయింది, పిల్లల పేపర్లు దిద్దుకుంటూ కూర్చున్నాను, లేట్ అయిపోయింది, ఆలస్యంగా వచ్చాను, తీరా వచ్చేసరికి రైలు గేట్ పడింది, ఈ కట్టా దగ్గర గేటు పడింది, పడేటప్పటికి అని చెప్పలేకపోతున్నాడట.
అక్కడ ఇట్లా ఒక 7 మంది.
అసలు చెప్పలేకపోతున్నాడు.
ఓహో!
చెప్పలేకపోతుంటే వాళ్ళు మొహాలు మొహాలు చూసుకున్నారట. రైలు కట్టా దగ్గర గేటు పడిందా అని అడిగారట. అవును గేటు పడింది, రైల్వే లైన్ ఉంటే గేటు పడుతుంది కదా అని అతను అన్నాడట. అంటే లేదు సరే బాబు లేలే అని చెప్పేసి మొహం కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి బాటిల్లో అవి, ఆ తర్వాత అతనికి తాగడానికి మొహం మీద పోసి తాగడానికి ఇచ్చి అతన్ని మెల్లిగా చిన్న ట్రాక్టర్ లాగా ఉంటే అందులో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి, నీ బండి మరి రేపు పొద్దున్న మా కుర్రోడు పట్టుకొస్తాడులే బాబు, తాళం వేయి పర్వాలేదని చెప్పేసి తాళం తీసుకుని జాగ్రత్తగా కూర్చున్నారు కదా అని చెప్పేసి బయలుదేరారట. బయలుదేరి ఎంతసేపు అయింది బాబు ఇలా పడిపోయి మీరు అని అంటే, ఇప్పుడేనండి ఇలాగ అయింది అని అంటే, టైం చూసుకోండి అని అంటే టైం చూస్తే రాత్రి 9:30 అవుతుంది.
ఓహో!
అతను సాయంత్రం 6:30కి పడిపోయాడు.
6:30 కదా!
3 అవర్స్ అలా పడున్నాడు.
మేమేమో రాత్రి పొలానికి నీళ్లు పెడదామని చెప్పేసి మోటార్ వేద్దాము, కరెంటు వచ్చిందని చెప్పేసి మేము వచ్చాము. ఇటువైపు వచ్చేటప్పటికి పట్టాల మీద అదేంటిది ఈ రోడ్డు మీద ఎవరో పడున్నట్టుగా అనిపించింది మాకు, అందుకని ఆగాం మేము, లేకపోతే పాపం ఇంకెంతసేపు పడుందో అని ఆ ముసలైన మాట్లాడుతున్నాడట. అదేంటి 9:30 అవడం ఏంటి, 3:30 గంటలు పడి ఉండడం ఏంటి నేను అని అంటే, అసలు నీకేమైంది చెప్పు బాబు అని అడిగితే ఇదంతా చెప్పాడు ఈ స్టోరీ అంతా. చెప్తే వాళ్ళు మొహమొహలు చూసుకుని, అసలు ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, ఎప్పుడు కూడా మీరు ఈ రూట్లోంచి రాకండి, మీరుంటున్న ఏరియాకి ఈ రూట్ కాదు ఇంకా దగ్గర రూట్ ఒకటి ఉంది, అది మేము చెప్తాము, అటు నుంచి రండి, ఇప్పుడు మన ట్రాక్టర్ వెళ్తున్న రూట్ నుంచి రండి, అటు నుంచి రాకండి. అక్కడ ఒక 100 ఏళ్ల కిందట ఒక రైల్వే ట్రాక్ ఉండేది, ఇప్పుడు కావాలంటే తెల్లవారప్పుడు వచ్చి చూడండి మీకు కనిపిస్తుంది. ఒక రైల్వే ట్రాక్ ఉండేది ఒకప్పుడు. ఆ తర్వాత ఏమో అక్కడ లైను గవర్నమెంట్ వాళ్ళు క్యాన్సిల్ చేసేసి మరి ఇంకెక్కడో మరో చోట వేశారు, రైళ్ళు రాకపోకలు లేకపోవడం వల్ల. అలా 2 రోజులకు ఓ రైలు వస్తూ ఉండేది. ఆ 2 రోజులకు వచ్చే ఒక్క రైలు కోసం అతను ట్రాక్ అంతా వేయటం ఎందుకని చెప్పేసి దాన్ని రిమూవ్ చేశారు. రిమూవ్ చేసి వేరే చోటకి ఆ ట్రైన్ని మళ్ళించారు. ఇది జరిగి 100 ఏళ్ళు అయింది. ఈ 100 ఏళ్ళ నుంచి కూడా ఎవ్వరూ ఇటువైపు రారు, మొత్తం పిచ్చి మొక్కలు మలిచిపోయి ఉంటాయి. రోడ్డుకి అవతల పేక వెళ్ళడానికి చోటు ఉంటుంది కానీ ఎవరు ఇటువైపు నుంచి రారు. ఎవరో ఒక తల్లి పిల్ల ఉన్న దెయ్యాలు లాంటివేవో ఇవతల పక్క వచ్చిన వాళ్ళందరినీ కూడా ఏదో ఒక రకంగా అల్లరి పెట్టడము, ఏదో రైలు వస్తున్నట్టు మట్టేసినట్టు ఇలాంటి భ్రాంతులు కలిగించడము, తర్వాత ఇలాంటివి చేయడము జరుగుతూ ఉండడం వల్ల ఎవరు ఇటు రావడం మానేశారు. మీ అదృష్టం బాగుండి మేము కలిసాము, లేకపోతే రేపు పొద్దున్నలోపు ఆ దెయ్యం తల్లి పిల్ల దెయ్యం ఏం చేసేవో మీకు, ఇక మీదట ఎప్పుడు ఇటువైపు రాకండి అని చెప్పి రాత్రి చెప్పారట. కావాలంటే ఇప్పుడు ఒకసారి చూడండి అక్కడ ఏం ఉండదు అంటే, వాళ్ళు వేసిన టార్చ్ లైట్ వెలుగులో ఇతను చూస్తే అక్కడ ఎప్పుడో కూలిపోయినట్టున్న క్యాబిన్ రూమ్ తాలూకా అవశేషాలు అవి కనిపించేవి దూరానికి.
అంటే క్యాబిన్ రూమ్ కూడా లేదు అక్కడ.
అవి ఏమీ లేవు, అస్సలు ఏమీ లేవు. అలా జరిగిందంట. అతను వెళ్తూ వెళ్తూ చూడండి బాబు కావాలంటే అక్కడ పట్టాలు కూడా ఏమి ఉండవు, రోడ్డే ఉంటుంది, కంకర్రాళ్ళు ఇవన్నీ కూడా ప్రతిరోజు మీకు భ్రమ కలిగిస్తున్నాయంటే అవి చాలా గట్టిగా మిమ్మల్ని వెంటాడుతున్నాయని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగిందట. ఆ తర్వాత అతను అటువైపు చూడడానికి కూడా అక్కడ సర్వీస్ చేసిన నాళ్ళు భయపడ్డాడండి. ఈ విషయాన్ని ఎప్పుడు మాకు ఇంటికి వచ్చిన తర్వాత ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పాడు. మేము కూడా కంగారు పడుతున్నాం, అప్పటికి 10:30 అవుతుంది ఇంకా రాడేంటని. వచ్చిన తర్వాత అతనికి ఒక 2-3 రోజులు బాగా సిక్ అయ్యాడు. ఆ తర్వాత అంటే భయపడ్డాడు. బాగా నార్మల్ అయిన తర్వాత వరకు మేము ఉండి ఆ తర్వాత అన్నీ వాళ్ళు లైఫ్ సెటిల్ చేసుకున్నారు అనుకున్న తర్వాత ఒక 1 వీక్ అక్కడ వాళ్ళతో కాలక్షేపం చేసి మేము తిరిగి వచ్చాం అనమాట. విన్న కథ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా? మీరు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అట్లాగే మన హారర్ జర్నీని కూడా మీరు ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Bye bye.
ఇదండి ఇవాల్టి మన టెరిఫైయింగ్ అండ్ ఫియర్ని కలిగించే ఎక్స్పీరియన్స్. ఇంకా ఇది కూడా మీకు నచ్చింది గోస్ట్ లవర్స్కి అని అనుకుంటూ let's wait for another experience. Thank you.